పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో శ్రీ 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 నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవం పురస్కరించుకొని అఖిల భారత ఒంగోలు జాతి పశు ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు. ఫిబ్రవరి 2 సోమవారం నుండి ఫిబ్రవరి 6 శుక్రవారం వరకు పశు ప్రదర్శన జరుగుతుంది. ఫిబ్రవరి 2 సోమవారం రెండు పళ్ళ విభాగంలోను, ఫిబ్రవరి 3 మంగళవారం ఉదయం నాలుగు పళ్ళ విభాగంలోను, ఫిబ్రవరి 3, 2026 మంగళవారం సాయంత్రం 4 గంటల నుంచి ఆరు పళ్ళ విభాగంలోను, ఫిబ్రవరి 4 బుధవారం ఉదయం 8 గంటల నుంచి న్యూ కేటగిరీ విభాగంలోను, ఫిబ్రవరి 4, 2026 సాయంత్రం సబ్ జూనియర్స్ విభాగంలోను, ఫిబ్రవరి 5, 2026 గురువారం జూనియర్స్ విభాగంలోను, ఫిబ్రవరి 6, 2026 శుక్రవారం సీనియర్స్ విభాగంలోను పశు ప్రదర్శన జరుగుతుంది. యాంకర్ కూడా శ్రీను గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. యాంకర్ తంగెడ అస్సాన్ గారు, మఠంపల్లి గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. రెండు పళ్ళ విభాగంలో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 12,000, నాలుగవ బహుమతి 10,000, ఐదవ బహుమతి 8,000, ఆరవ బహుమతి 6,000, ఏడవ బహుమతి 5,000, ఎనిమిదవ బహుమతి 4,000. నాలుగు పళ్ళ విభాగంలో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 25,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 15,000, నాలుగవ బహుమతి 12,000, ఐదవ బహుమతి 10,000, ఆరవ బహుమతి 8,000, ఏడవ బహుమతి 5,000. ఆరు పళ్ళ విభాగంలో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 25,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000, ఐదవ బహుమతి 12,000, ఆరవ బహుమతి 10,000, ఏడవ బహుమతి 8,000, ఎనిమిదవ బహుమతి 5,000. న్యూ కేటగిరీ విభాగంలో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 25,000, నాలుగవ బహుమతి 20,000, ఐదవ బహుమతి 15,000, ఆరవ బహుమతి 12,000, ఏడవ బహుమతి 10,000, ఎనిమిదవ బహుమతి 8,000, తొమ్మిదవ బహుమతి 5,000. సబ్ జూనియర్స్లో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాలుగవ బహుమతి 25,000, ఐదవ బహుమతి 20,000, ఆరవ బహుమతి 15,000, ఏడవ బహుమతి 10,000, ఎనిమిదవ బహుమతి 5,000. జూనియర్స్ విభాగంలో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 60,000, రెండవ బహుమతి 50,000, మూడవ బహుమతి 40,000, నాలుగవ బహుమతి 30,000, ఐదవ బహుమతి 25,000, ఆరవ బహుమతి 20,000, ఏడవ బహుమతి 15,000, ఎనిమిదవ బహుమతి 12,000, తొమ్మిదవ బహుమతి 10,000. సీనియర్స్ విభాగంలో బహుమతుల వివరాలు: మొదటి బహుమతి 1 లక్ష, రెండవ బహుమతి 80,000, మూడవ బహుమతి 60,000, నాలుగవ బహుమతి 50,000, ఐదవ బహుమతి 40,000, ఆరవ బహుమతి 30,000, ఏడవ బహుమతి 20,000, ఎనిమిదవ బహుమతి 10,000.